Hi founders, good morning. వీడియోలో humanity అంటే ఆషార్ ఎప్పుడు చెప్తున్న humanity అనే పదం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా దాదాపు ఈ ప్రపంచంలో 10 లక్షల ఫౌండర్స్ అంటే హ్యుమానిటీతో ఉండే వాళ్ళకే అవకాశం, ఫౌండర్ అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో humanity పైన ఒక విషయం అయితే జరిగిందండి, అది ఒక్కసారి చూద్దాం. Humanity ఇంపార్టెన్స్ ఎందుకు ఆషార్ ప్రతిసారి humanity గురించి చెప్తాడో తెలుసుకుందాం.
ఒక ధనవంతుడు ఒక కారుని అయితే రోడ్డు పక్కన నిలవేయడం జరిగింది. ఒక మానసిక వికలాంగుడు ఆ కారు దగ్గర సెల్ఫీ తీసుకుండి అతను చూస్తేనే భయపడి పరిగెత్తబోయాడనమాట. కానీ ఆయన ఆ మానసిక మతి స్థిమితం సరిగా లేని వ్యక్తిని దగ్గరికి పిలిచి సెల్ఫీ తీసుకొని, చూడండి ఆ ధనవంతుడే అతని కారు దగ్గర ఫోటో తీసి, ఇంకా అతనికి ఉండే కోరిక అంటే కారుకను చూస్తేనే అతనికి కొన్ని కోరికలు ఉన్నాయి కాబట్టి కారులో కూర్చోబెట్టి ఫోటోలు తీసి అతన్ని హ్యాపీగా తన పక్కన పాటు కొంచెం కారు ప్రయాణం కూడా చేయించడం జరిగింది. చూడండి అతనికి ఎంత సంతోషం అనేది కలగజేశాడో. నిజంగా ఈ విధంగా చాలా వ్యక్తులకు చూడండి ఆ ఆనందంతో కన్నీళ్ళు కన్నీళ్ళు కూడా కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఆ ధనవంతుడు కూడా తను కళ్ళనీళ్ళు వచ్చాయన్నమాట. ఈ విధంగా humanity అనేది కలుగజేయాలని మన ఆష్ సార్ కోరిక.